మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మళ్ళీ ఒకసారి ఆహ్వానం. డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి స్థాయిని బాగా పెంచుతూ ఉందా, పరోక్షంగా ఈ పని చేస్తూ ఉందా అని చెప్పి అనుమానం వస్తూ ఉన్నది ఎవరికైనా సరే. ఎందుకంటే నిన్నటికి నిన్న రష్యా ఉక్రెయిన్ మధ్య జరిగే యుద్ధం కేవలం మోదీ గారు నడిపిస్తున్న యుద్ధం, మోదీ వార్ అని చెప్పి యుఎస్లో ఉన్నటువంటి అధికారులు దీన్ని నిర్వచించారు. ఇంతకు ముందు వాళ్ళు ఏమన్నారంటే, భారతదేశం కారణంగానే రష్యా యుద్ధం జరుగుతూ చేస్తూ ఉన్నది, రష్యా యుక్రెయిన్ మీద యుద్ధం చేయడానికి కారణం భారతదేశం రష్యా నుంచి చమురు కొనుగోలు చేయటమే కారణం, విశ్వశాంతికి భారతదేశం అడ్డుపడుతూ ఉన్నది, భారతదేశం కారణంగానే రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది అని చెప్పి వాళ్ళు విమర్శించారు. అక్కడ ఉన్నటువంటి ఒక వైట్ హౌస్ అధికారిని ఈ వ్యవహారం చేసింది. మళ్ళీ నిన్నటికి నిన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే మోదీ వార్ అని అన్నారు. స్పష్టంగా మోదీ వార్ అన్నారు. మోదీయే నడిపిస్తున్నటువంటి యుద్ధం అని చెప్పి అన్నట్టుగా అంటున్నారు. దీనికి కారణం వాళ్ళు చెప్పేది ఏంటంటే, మోదీ కారణంగా భారతదేశం రష్యా నుంచి చాలా ఎక్కువ స్థాయిలో చమురు దిగుమతి చేస్తూ ఉన్నటువంటి కారణంగా దానికి ఆర్థికంగా శక్తి పెరిగింది. ఆర్థికంగా శక్తి పెరగటం వల్ల ఉక్రెయిన్ మీద బాగా బలంగా యుద్ధం చేయగలుగుతూ ఉన్నది, కొనసాగిస్తూ ఉన్నది. సుదీర్ఘమైనటువంటి యుద్ధాన్ని చేయడానికి అది కారణమైందని చెప్పి ఒక ఇది, దానివల్లనే యాభై శాతం సుంకం పెంచుతున్నామని చెప్పి చెప్పారు. ఇది ఎలా ఉందంటే మా మోకాలికి బట్టతలకి పోలిక పెట్టినట్టుగా ఉంది అని చెప్పి అనుకుంటున్నారు. రష్యా నుంచి చమురు కొనుక్కున్న దేశాల్లో అమెరికా కూడా ఉన్నది. అమెరికా కూడా రష్యా దగ్గర నుంచి చమురు కొంటుంది. ఆయిల్ని ఎక్కువగా ఉత్పత్తి దేశ చేసే దేశాలలో మొట్టమొదటి ఉండేది రష్యా. అట్లాగే చైనా రష్యా దగ్గర నుంచి ఇంకా మనకంటే ఎక్కువగా వాళ్ళు ఆయిల్ కొంటూ ఉన్నారు. ఈ రెండు ఇలా ఉండగా కేవలం భారతదేశం మీదనే యాభై శాతం టారిఫ్లు పెంచడానికి కారణం ఏంటి? నిన్నటికి నిన్న ఇద్దరు అమెరికా అధికారులు వాళ్ళు ఏమంటారంటే, అమెరికా పౌరులు చాలా ఎక్కువగా ట్యాక్సులు కట్టాల్సి వస్తుందని అంటున్నారు. ఎందుకు కట్టాల్సి వస్తుంది అంటారంట, రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తున్నటువంటి కారణంగా అమెరికా ఉక్రెయిన్కి చాలా సహాయపడాల్సి వస్తుంది, చాలా ఎక్కువగా డబ్బులు వాళ్ళకి ఆర్థిక సహాయం కానీ ఆయుధాల రూపంలో కానీ సహాయం చేయాల్సి వస్తున్నది. ఈ కారణంగా అమెరికా పౌరులు ఎక్కువగా ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని చెప్పి చెప్తున్నారు. భారతదేశం ఏమైనా అడిగిందే? అమెరికాని అడిగిందే?
ఏమయ్యా నువ్వు పోయి ఉక్రెయిన్కి ఆర్థిక సహాయము, ఆయుధ సహాయం చేయమని చెప్పి భారతదేశం అమెరికాని అడగలేదే. అమెరికా మీ ఇంట్రెస్ట్ల కోసం మీరు ఉక్రెయిన్కి సహాయం చేస్తున్నారు. రష్యా రష్యాకు ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని కాపాడుకోవటం కోసం ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తున్నది. ఉక్రెయిన్ నాటో బలగాలలో చేరడం అన్నది రష్యాకి ఏ ఏ విధంగానైనా పక్కలో బల్లెం లాంటిది అవుతుంది. ఇది దాన్ని నాటో దేశాలు ఉక్రెయిన్ సహాయం ఉక్రెయిన్కి సహాయంగా నిలబడి ఉండటం అన్నది ఎప్పటికైనా తనకు పక్కలో బల్లెం అనుకొని దాన్ని నిరోధించడానికి రష్యా యుద్ధం చేస్తున్నది. రష్యా ప్రయోజనాలు రష్యాకు ఉన్నాయి. అందుకే ఈ రోజున రాజ్నాథ్ సింగ్, భారతదేశపు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నది ఏమిటంటే, ఆయన గారు ఏమంటారంటే, ఏ దేశానికైనా శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఎవరు ఉండరు. శత్రువులు మారుతూ ఉంటారు, మిత్రులు మారుతూ ఉంటారు. నిన్నటిదాకా చైనాని బద్ధ శత్రువు అనుకుంటే ఇప్పుడు మిత్రుడు అనుకోవాల్సి వస్తుంది. లేకపోతే ఇంకొక నిన్నటిదాకా బద్ధ మిత్రుడు అనుకున్న వాళ్ళు ఇప్పుడు శత్రువు అనుకోవాల్సి వస్తుంది. శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు. కానీ ఏ దేశానికైనా శాశ్వతంగా ప్రయోజనాలే ఉంటాయని అన్నాడు. మీ ప్రయోజనాల కోసం మీరు ఉక్రెయిన్కి సహాయం చేస్తున్నారు, రష్యా ప్రయోజనాల కోసం రష్యా యుద్ధం చేస్తూ ఉన్నది. దాంట్లో భారతదేశం పాత్ర ఏంటి? భారతదేశం తనకు కావలసినటువంటి చమురు తనకు కొనుక్కుంటుంది. ఈ విషయంలో భారతదేశం చాలా గట్టిగా నిలబడింది. మీరు మా ఏమీ మాట్లాడట్లేదు, మీరు టారిఫ్లు లెక్క చేయట్లేదు, మీరు యాభై శాతం వేసుకుంటే వేసుకోండి అంటున్నారు. ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచిస్తున్నారు. ప్రత్యామ్నాయంగా భారతదేశ ఎగుమతులు ఎలా చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నారు. ఈ కారణంగా రేపు బ్రిక్స్ సమావేశాలు జరిగే సమావేశాల్లో అటు జపాన్, రష్యా, చైనా, భారతదేశం మూడు ఒక తాటి మీదకి వచ్చేటట్టుగా కనపడుతున్నది. ఇది అమెరికా వాళ్ళకి సహించలేని కారణంగా మనకి కనిపిస్తున్నది. అయితే అమెరికాలో ఉన్నటువంటి కోర్టులు ఆగస్టు ఇరవై తొమ్మిదో తేదీన నిన్న తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. ట్రంప్ చేసేటటువంటి టారిఫ్లు అవి సమర్థనీయం కాదు అని చెప్పి చెప్పింది. ఎట్లా చెప్తున్నారంటే వాళ్ళు, the primary criticism from courts was President Trump overstepped the authority granted by I E E P A అని అన్నది. అంటే nineteen seventy seven law designed to address unusual and extraordinary threats during national emergencies, typically through sanctions or assets. అలా మోస్ట్ ఎమర్జెన్సీ టైంలో వేయాల్సినటువంటి టారిఫ్లని ఇప్పుడు వేస్తున్నారు, అది తప్పు అని చెప్పి కోర్టులు తప్పు పట్టినాయి. అంతేకాకుండా lack of explicit explicit tariff authority, tariff authority ఆయనకు లేదు అని చెప్పి చెప్తున్నది. అంత విధించేత టారిఫ్ అథారిటీ లేదు అని చెప్తుంది. అట్లాగే మిస్యూజ్ ఆఫ్ ఎమర్జెన్సీ పవర్ అని అన్నది కోర్టు.
ట్రంప్కు ఉన్నటువంటి ఎమర్జెన్సీ పవర్ని ఆయన మిస్యూజ్ చేస్తున్నాడని చెప్పి కోర్టు స్పష్టంగా చెప్పింది. అట్లాగే వయలేషన్ ఆఫ్ కాంగ్రెషనల్ అథారిటీ అంది. అంటే ప్రెసిడెంట్కు ఉన్నటువంటి కాంగ్రెషనల్ అథారిటీని వయలేట్ చేస్తున్నారని చెప్పి కోర్టు చెప్పింది. ల్యాక్ ఆఫ్ స్పెసిఫిసిటీ అని చెప్పింది. తర్వాత నవారో అనే ఆయన, బుష్ అనే ఆయన వాళ్ళు ఈ టారిఫ్ల్ని సమర్థించారు. వాళ్ళ వాదనలు ఉంటాయి, వాళ్ళ వాదనలు ఉన్నాయి అన్నారు. అది భారతదేశం చమురును తక్కువ ధరకు కొంటూ ఉన్నది, ఈ కారణంగా భారతదేశానికి లాభిస్తుంది, రష్యాకి లాభిస్తున్నది. భారతదేశం యొక్క చమురు కొనుగోళ్లు ఇరవై రెండులో ఉక్రెయిన్ దాడి చేయక ముందు కంటే ఇప్పుడు చాలా ఎక్కువగా కొంటున్నది. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని కంటే మొదలు కావటం కంటే ముందు ఉన్న దానికంటే ఇప్పుడు చాలా ఎక్కువగా కొంటూ ఉన్నది. అందుకే ఇది మోదీ వార్ అని చెప్పి అమెరికన్ అధికారులు వాళ్ళు అంటున్నారు. ఈ టారిఫ్లు వేయటం మీద కోర్టు తీర్పులు ఇట్లా స్పష్టంగా ట్రంప్కు వ్యతిరేకంగా కోర్టు తీర్పులు ఇస్తుండటం మాత్రమే కాకుండా ట్రంప్ పక్షానికి ప్రతిపక్షంగా ఉన్నటువంటి నేతలు కూడా చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తున్నారు ట్రంప్ మీద. ఇంకా అంతర్జాతీయ మాధ్యమాలు అవి అంచనా వేసేది ఏంటంటే ట్రంప్ ఇంకొక ఆరు నెలల కంటే ఎక్కువగా పదవిలో ఉండేటటువంటి అవకాశం లేదు అని చెప్పి అంటున్నారు. అట్లాగే ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఉన్న ఇవాన్ అవసరమైతే నేను ప్రెసిడెంట్ బాధ్యతలు స్వీకరిస్తాను అని కూడా అన్నాడని వార్తలు వచ్చినాయి. కాబట్టి ఈ టారిఫ్ల విషయంలో ట్రంప్ తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కొంటున్నారు. అటు లోపల బయట నుంచి కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకతలే వచ్చాయి. అట్లాగే మోదీ బలము, కానీ మోదీ స్థాయిని ఈ రకంగా అమెరికా మోదీ స్థాయిని ఇంకొక రకంగా పెంచుతున్నట్టుగా కనపడుతున్నది. అతని ఇమేజ్ని పెంచుతున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ టారిఫ్ల విషయంలో వెనక్కి తగ్గల, ఏం మాట్లాడటం లేదు. మోదీ ట్రంప్ మీద వ్యతిరేకమైన వ్యాఖ్యలు చేయలేదు, టారిఫ్ల మీద వ్యతిరేకంగా అంత సీరియస్గా ఎక్కువగా గొంతు చించుకొని మాట్లాడలేదు. కానీ చేయాల్సిన పనులన్నీ కాముగా జరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి భారతదేశంలో కూడా ట్రంప్ పట్ల చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకతలు ఉన్నాయి. విద్యార్థి వీసాల విషయంలో కానీ, ఇప్పటిదాకా ఉన్నటువంటి వీసా నిబంధనలు సడలించి కొత్త కొత్త నిబంధనలు పెట్టి తల్లిదండ్రులు కూడా వాళ్ళ కుమారులు కుమార్తెల దగ్గరికి అమెరికా పోకుండా చేసేటటువంటి పద్ధతుల విషయంలో కానీ, ఉద్యోగాలను వెతుక్కొని అక్కడ ఉండేటటువంటి పరిస్థితుల విషయంలో కానీ, అక్కడ విద్యార్థులు పార్ట్ టైంగా ఉద్యోగాలు చేసుకొని సంపాదించుకుంటూ చదువుకునేటటువంటి అవకాశాలని పోగొట్టేటటువంటి విషయంలో కానీ, భారతదేశంలో అటు పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇటు యువకుల దగ్గర నుంచి అన్ని పార్టీల నేపథ్యాల నుంచి కూడా ట్రంప్ పట్ల చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తూ ఉన్నది. అంతకుముందు ఎన్నికల్లో అంతకుముందు వచ్చినటువంటి ట్రంప్ మొట్టమొదటి పరిపాలన కాలంలో ట్రంప్ని భారతదేశం కొంత సమర్థించింది. అక్కడ అమెరికా మొట్టమొదటిసారి ట్రంప్ మొదటి పరిపాలనలో మోదీ అమెరికా పోయినప్పుడు మోదీ హూడీ అని అన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళిద్దరి స్నేహం గురించి కానీ చాలా ఎక్కువగా మాట్లాడుకొని ట్రంప్ని ఎక్కువగా పొగట్టడం జరిగింది. అట్లాగే ఆయన విదేశ భారతదేశానికి విజిట్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఆయన పట్ల చూపినటువంటి, ప్రభుత్వం చూపినటువంటి శ్రద్ధ, ఇవన్నిటి కూడా ఒకప్పుడు ఉన్నటువంటి వాతావరణం ఇప్పుడు పూర్తిగా వ్యతిరేకంగా కనిపిస్తూ ఉన్నది. ముందు ముందు ఇంకా ఏం మార్పులు జరుగుతాయో మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏది ఏమైనా కానీ టారిఫ్ల విషయంలో భారతదేశం వెనక్కి తగ్గట్లేదు, అమెరికా చేస్తున్నటువంటి ఒత్తిళ్లకు లొంగటం లేదు. అట్లాగే పాకిస్తాన్తో తాను పాకిస్తాన్కి భారతదేశానికి మధ్యలో యుద్ధాన్ని ఆపాను అని చెప్పి ఇన్నిసార్లు చెప్పడం అన్నది కూడా భారతదేశాన్ని చాలా ఇరుకుని పెట్టేటట్టుగా కనపడింది. ఈ విషయంలో కూడా మోదీ చాలా తీవ్రంగా ట్రంప్ పట్ల వ్యతిరేక భావంతో ఉన్నట్టుగా కనపడుతున్నది. అయితే దేశాధినేతలు ఎప్పుడు కూడా ప్రతి విషయాన్ని బయటకు వచ్చి మీడియా దగ్గరకు వచ్చి నాకు అది నచ్చలేదు, ఇది నచ్చలేదు, ఆయన మీద నాకు చాలా కోపంగా ఉంది, ఈ రకంగా మాట్లాడరు. యువ నాయకులు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. దేశాధినేతలు రెస్పాండ్ అయ్యే పద్ధతులు చాలా ఎక్కువగా ఓపెన్గా ఉండవు. వాళ్ళు చేయాల్సినవి చేస్తూ ఉంటారు, కానీ ఓపెన్గా మామూలుగా చిన్న చిన్న చోటా నాయకులు వీళ్ళు బయటపడ్డట్టుగా, వాళ్ళు విమర్శించినట్టుగా వాళ్ళు బయటపడరు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి ఇతర బంధుమిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల ఎక్కువ మంది మిత్రులు ఈ వీడియోలను ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.